Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు నేను కొన్ని మాటల ద్వారా మీ ముందుకు రావాలని ఎంతో ప్రేమతో మీ ముందుకు వస్తున్నాను. గతించిన కాలం అంతటిలో దేవుడు మనల్ని ఎంతగానో కాచి కాపాడినాడు కదా. మరి ఇప్పుడున్న ఈ జీవితాన్ని బట్టి మరి ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించే రీతిగా ఉండాలి. ఇన్ని సంవత్సరములు మనల్ని కంటికి రెప్పలా ఎంతగానో కాచి కాపాడిన గొప్ప దేవాది దేవునికి, మనల్ని సృజించిన సృష్టికర్త అయిన నజరేయుడైన యేసు ప్రభు వారికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారంగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, మీరు ఎలా ఉన్నారు? మీ కుటుంబాల్లో ఉన్న ఇబ్బందులు తొలగిపోయాయా? మీకున్న ప్రతి సమస్య నుంచి ఏమైనా నెమ్మది కలుగుతుందా? ప్రియ సహోదరి సహోదరుడా, మనకు ఎంత నెమ్మది ఉన్నా లేకపోయినా మరి దేవుణ్ణి విడిచిపెట్టే వారంగా ఉండకూడదని మనవి చేస్తున్నాను. నెమ్మది అనేది దేవుడు తన చిత్తము ఏ సమయానికి నెరవేర్చాలో అదే సమయానికి నీకున్న ప్రతి సమస్యను తొలగించి నీకెంతో నెమ్మదిని, సంతోషాన్ని, ఆనందాన్ని ఇవ్వాలని దేవుడు అన్ని విధాలుగా సిద్ధపాటు చేస్తున్నాడు. మరి నీలో ఓర్పు సహనము లేకుండా ఇంకా ఎంతకాలము ఈ శ్రమలు, ఇంకా ఎంతకాలము ఈ ఇబ్బందులు, ఈ నిందలు, ఈ అప్పు బాధలు, ఈ రోగములు ఇంకా నేను ఎంతకాలము భరించాలి ప్రభువా అని కొంత అలక్ష్య నిర్లక్ష్యంలో పడిపోతూ ఉంటాము. కానీ దేవుడు అనుకూల సమయానికి అన్నింటినీ సిద్ధపరిచి మన పట్ల కార్యాలు చేయడానికి ఒక సమయాన్ని సిద్ధము చేశాడు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ బిడలుగా ఉన్న నీవు నేను ఓర్పు సహనం కలిగి దేవుడు మరి తన కార్యాన్ని జరగబోయే సమయం కొరకు ఎదురు చూసే వారంగా ఉండాలి. కానీ ఇతరుల వలె, అన్యుల వలె ప్రతి విషయంలో తొందరపాటు మనకి మంచిది కాదని మనవి చేస్తున్నాను. దేవుడు మంచి గొప్ప ఫలితాన్ని, కార్యాన్ని నీ పట్ల చేయబోతున్న అద్భుతాన్ని మరి చేజేతులారా పోగొట్టుకోవద్దని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రతి కుటుంబంలో ఉండే సమస్యలే, ప్రతి ఒక్కరికి ఉండే బాధలు, ప్రతి ఒక్కరికి ఉన్న భయంకరమైన పరిస్థితులే. ఏ మానవుడికైనా, ఎంత పరిశుద్ధులకైనా మరి ఇలాంటి సమస్యలు ఎదురవుతూనే ఉంటవి. మనం కూడా చూస్తూనే వింటూనే ఉన్నాము కదా. గొప్ప గొప్ప దైవజనులు, గొప్ప అభిషేకం పొందిన దైవజనుల కుటుంబాల్లో కూడా ఎంతో విషాదం మిగిలిపోతుంది. ఒక దైవజనుడు మరి తన ఇద్దరు కుమారులను కోల్పోయి ఎంతో వేదనతో కన్న కడుపు మరి చేజేతులారా మరి ఇద్దరు కుమారులు దూరమైనప్పుడు ఆ తల్లిదండ్రుల వేదన నువ్వు చూస్తున్నావు కదా! మరి మనమైతే ప్రభువా నాకెందుకు అన్యాయం చేశావు? ప్రభువా నాకెందుకు ఈ రీతిగా చేశావు? నేనేం చేశానయ్యా? ప్రతి విషయంలో ప్రార్థనతోనే నా జీవితాన్ని మొదలుపెడుతున్నాను. ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. నేను నమ్మకంగా యథార్థంగా ఉన్నానని దేవుణ్ణి ప్రశ్నించి దేవుణ్ణి నిందించే వారంగా ఉంటాము. కానీ ఆ దైవజనుడు మరి నేను దేవుణ్ణి ఎక్కడ ప్రశ్నిస్తానో, దేవుడు మరి నన్నెక్కడ ప్రశ్నిస్తాడో అనే రీతిగా ఎక్కడ సమయం ఇవ్వకుండా ఎంతో ఓర్పు సహనం కలిగి నా దేవుని దగ్గర నా పిల్లలు పరిచర్య చేస్తున్నారని గొప్పగా చెప్పాడు. గొప్ప దైవజనుడుగా ఇంకా తన పరిచర్య గొప్పగా ఇంకా రెండంతల పరిచర్యగా కొనసాగించాలని ఎంతో పట్టుదలతో ఆ ఆత్మీయ తల్లిదండ్రులు ఇద్దరూ మరి అనుకున్నారు గదా! గొప్ప గొప్ప దైవజనులు ఆ దైవజనుడిని చూసినప్పుడు ఆశ్చర్యపోతున్నారు. వారి మాటలు వింటున్నప్పుడు మనకు కూడా కన్నీరు ఆగడం లేదు. మరి అలాంటి గొప్ప దైవజనుల కుటుంబాలనే గొప్ప ఎంతో భయంకరమైన పరిస్థితులు జరుగుతున్నప్పటికీ ధైర్యంగా ఉన్నారు. దేవుని రాకడ సమయంలో నా కుమారులను నేను చూస్తాను. తప్పక నా కుమారులు నేను కలుసుకుంటామని ఒక నిరీక్షణ కలిగి ఉన్న దైవజనులను బట్టి మనము కూడా అదే గొప్ప విశ్వాసాన్ని, నమ్మకాన్ని వ్యక్తపరిచే వారంగా ఉండాలి. పెదాల మీద వచ్చే మాటలు కాదు ప్రియ సహోదరి సహోదరుడా, హృదయ లోతుల నుంచి రావాల. నమ్మకమైన బిడ్డగా దేవునిపై నమ్మకంగా యథార్థత కలిగి జీవించిన వారంగా ఉండాలి. దేవుని బిడ్డలమంటే ఈ లోకంలో ప్రతిదీ అనుభవించి ప్రతి సుఖాలను, ప్రతి మనకు కావలసినయన్నీ అనుభవిస్తూ ఉంటేనే ఈ లోకంలో దేవుడు చేసిన కార్యాలు కాదు గదా! ఈ లోకంలో ఎన్ని శ్రమలు పొందుతామో, ఈ లోకంలో ఎన్ని నిందలు పొందుతామో, ఈ లోకంలో ఎన్ని ఇబ్బందులు అనుభవిస్తామో, మరి దేవుని దగ్గర నిత్య రాజ్యంలో మరి ఎంతో సంతోషకరమైన, ఆనందకరమైన జీవితాన్ని నీవు, నేను, మన కుటుంబం అంతా జీవించగలదని ఒక నమ్మకం కలిగి, ఓర్పు సహనం కలిగి ఉండాలని మనవి చేస్తున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, లోకంలో అనేకమైన విపత్తులు జరుగుతూ ఉన్నవి. అనేకమైన భయంకరమైన పరిస్థితులు ఇంకా ముందు ముందు రాకడ సమయంలో ఎన్నో ఘోరమైన పరిస్థితులు మన మధ్య జరగబోతున్నవి. మన కళ్ళ ముందే అనేక దైవజనుల మరణాలను చూస్తూ ఉన్నాము. ప్రవీణయ్య గారిని చూస్తూ ఉన్నాము. దైవజనుల కుమారులు కోల్పోయిన పరిస్థితులు చూస్తున్నాము. మరి గొప్ప గొప్ప మందిరాలు మన కళ్ళ ముందే కాలిపోతూ ఉన్నవి. భయంకరమైన పరిస్థితుల్లో మరి మతోన్మాదుల చేతుల్లో క్రైస్తవ బిడ్డలు హింసించబడుతున్నారు, మరి మరణించబడుతున్నారు. ఎందరో దైవజనుల్ని అనేక రీతిగా చిత్రహింసలు పెట్టి మరి ఇబ్బందులు పాలు చేస్తున్నారు. దైవజనులు కానీ సంఘము కానీ పరిచర్య చేయడానికి వీధుల్లోకి వెళ్ళినప్పుడు పెండ నీళ్లు చల్లడము, వారి మీద ఉమ్మి వేయడము, మరి దుమ్మెత్తిపోయడము కానీ వారి మీద అనరాని మాటలు అంటూ ఈపిన దెబ్బలు కొడుతూ మరి బైబిళ్ళు కిందేసి త్రొక్కుతూ మరి జై శ్రీరామ్ అని చెప్పించేయి ఎన్నో చూస్తూ ఉన్నాము. దైవజనులకు కానీ సేవకులకు, విశ్వాసులకి మరి హైందవులు బొట్లు పెట్టి మరి రకరకాలుగా ఇబ్బందులు పెడుతున్నారు. మనం చూస్తూనే ఉన్నాము. మనం సెల్లు ఓపెన్ చేస్తే క్రైస్తవ బిడ్డల్ని హింసించే పరిస్థితులు కూడా చూస్తూ ఉన్నాము. కానీ మనలో ఏ మాత్రం అనేది భయభక్తులు రావడం లేదు. మనలో ఎల్లప్పుడూ అలక్ష్య నిర్లక్ష్యంలే ఉన్నవి. కానీ వాటిని చూసినప్పుడైనా క్రైస్తవ బిడలంగా మనము బలమైన ప్రార్థనా పరులుగా ఉండాలని అనుకోవడం లేదు. చూసిన ఆ క్షణమే మనలో విశ్వాసము గొప్పగా బలంగా ఉంటుంది. వారితో అక్కడ జరిగిన సన్నివేశాలు చూసినప్పుడు కన్నీటి పర్యంతమవుతాము. ప్రభువా, ఎందుకయ్యా నీ బిడ్డల్ని ఇంతగా హింసిస్తున్నారు? ప్రభువా, వారిని క్షమించు. ప్రభువా, నీ బిడ్డలకు తోడుగా ఉండి వారిని రక్షించు. దైవజనులకు ఎల్లప్పుడూ మీరు తోడుగా ఉండండి అయ్యా అని మనము గోడు గోడున ఆ క్షణము ప్రార్థన చేస్తాము. కానీ మరి 1-2 రోజులు గడిచాక అన్నీ మర్చిపోయి మన దినచర్య లోకానుసారంగా కొనసాగిస్తున్నాము. మరి దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, నేను చెప్పే మాటలు ఏమిటంటే మనలో విశ్వాసం అనేది దినదినము బలపడుతూ ఉండాల. మనలో నమ్మకము, యథార్థత, విశ్వాసము, దేవునిపై ఉన్న నమ్మకము, ఎలాంటి పరిస్థితుల్లోనైనా నమ్మకము దేవునిపై ఉంచే వారంగా, విశ్వాసం కలిగి ఉండే వారముగా మరి దినదినము మన విశ్వాసాన్ని బలపరుచుకుంటూ ఉండాల. ఇతరులు చూసినప్పుడు వీరు ఏమాత్రము జడియరు, దేవుని యందు భయభక్తులు గల బిడ్డలు ఎలాంటి శ్రమ వచ్చినా, ఎంత హోదా వచ్చినా ఏకరీతిగా ఒకే స్థితిలో ఉండేవారు అని అనుకునే రీతిగా ఉండాలి. ప్రియ సహోదరి సహోదరుడా, క్రైస్తవ బిడ్డలమంటే ఇప్పుడు ఈ క్షణము వచ్చిందని సంతోషపడి మరుక్షణము పోయిందని బాధపడే వారంగా ఉండొద్దు. మనకి ఏమి ఉన్నా లేకపోయినా ఒకే స్థితిలో ఉండాలి. దేవుడు చెప్పాడు కదా, ఏకరీతిగా ఒక్కవైపే ఉండాలని చెప్పాడు. నునువెచ్చగా ఉండొద్దు, వెచ్చగా ఉండొద్దు అన్నట్టుగా మరి దేవుడు మనకి ఎన్నో బోధిస్తున్నాడు. ఒక్క పడవలోనే కాలేసి ప్రయాణం చేసినప్పుడు మన ప్రయాణం అనేది సాఫీగా సాగుతుంది. ఆ పడవలో ఒక్కాలు, ఈ పడవలో ఒక్కాలు అంటే నీ హృదయము మరి పరిశుద్ధంగా ఉంచుకొని మరలా ఒక తపన పడుతూ ఏమో జరిగిద్దో జరగదని మరలా లోకానుసారంగా మూఢ ఆచారాల్లో పడిపోయి ఇంకొక రీతిగా ఆలోచించినట్లయితే నీ సమస్య అనేది ఏ మాత్రము తీరదు. అది కష్టమైనా నష్టమైనా దేవుని యందు విశ్వాసముంచి భయభక్తులు గలి, ప్రభువా నీవు ఏది చేసినా నీవే తండ్రి, ఏది ఏమైనా కూడా నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరూ లేరు, సమస్తము నీకు అప్పగిస్తున్నాను, నా బరువు భారమంతా నీవే చేయగలవు ప్రభువా, నీవే చేయగలవని ఒక నమ్మకం కలిగి దేవునికి నీ భారాన్ని అప్పగించినట్లయితే దేవుడు మన అనుకూల సమయంలో నీకు కార్యాన్ని చేయడానికి, నీకున్న సమస్యను తొలగించడానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. మరి దేవుడు ఆ రీతిగా సిద్ధంగా ఉండాలి అంటే మనలో పరిశుద్ధత కావాలా, పవిత్రత కావాలా, విశ్వాసం కావాలి, నమ్మకం కావాలా, యథార్థత కావాలి. అవన్నీ మనలో ఉన్నప్పుడు ఓర్పు సహనం కలిగి ఉన్నప్పుడు దేవుడు నీ పట్ల కార్యములు చేయడానికి అతి సమీపంలో ఉంటాడు. దయచేసి మనలో ఉన్న సమస్యలు మనమే తొలగించుకోగలము. మనలో ఉన్న ప్రతి సమస్య కానీ, ప్రతి ఇబ్బంది కానీ మన విశ్వాస ప్రార్థన బట్టి, ప్రార్థన శక్తిని బట్టి మనకు ఆ సమస్యలు తొలగిపోయే మరి రీతిగా మనమే చేసుకోగలమని మనమే చేస్తున్నాము. ఎక్కడికో వెళ్ళి ఎవరో ప్రార్థన చేయాలి, ఎక్కడికో వెళ్ళి మొక్కుబడులు చెల్లించాలి, అలాంటి ఆలోచన అసలు మనలో రావద్దు.
ఏ స్థితిలో ఉన్నట్లయితే మరి దేవుని కార్యములు చూడడానికి మరి అతి సమీపంలో ఉంటాము గనుక దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, మనము ఏకస్థితి కలిగి ప్రార్థన చేయాలి. ఎలాంటి మన తలంపుల్లో ఆలోచనలు లేకుండా ఏకస్థితిగా దేవుని నామాన్ని ఘనపరిచే వారంగా ఉన్నట్లయితే మన చేసే ప్రార్థన దేవుని సన్నిధికి చేరుతుంది. మనలో అనేకమైన ఆలోచనలు, అనేకమైన తలంపులు కలిగి ఉండి ఏదో నా పేరుకే ప్రార్థన చేసే రీతిగా ఉండి నీకున్న సమస్యలన్నీ చెబుతూనే నీ తలంపులు వేరుగా ఉన్నట్లయితే మరి దేవుని సన్నిధికి నీ నా ప్రార్థన చేరదు. అందుకే మనకి జవాబు ఆలస్యం అవుతుంది. దయచేసి ఏకస్థితి ప్రార్థన హృదయపూర్వకంగా నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు మరి వినుటకు వేగలపడే రీతిగా ఉంటాడు. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, మనకొచ్చిన కష్టాలను చూసి, బాధలను చూసి మరి చింతించకుండా, బాధపడకుండా, విచారంతో ఆలోచన చేయకుండా ప్రతిదీ దేవునికి అప్పగించి మరి ప్రతి విషయంలోనూ కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఉన్న పాటున మోకరించి దేవునికి నీ సమస్యలు చెప్పుకొని దేవుని నామంలో మరి నీవు బలంగా వాడబడే రీతిగా ఉన్నట్లయితే నీ సమస్య ఎంత పెద్దదైనా కూడా అది చిన్నగా కనిపిస్తూ ఉంది. మరి నీ సమస్యను బట్టి నువ్వు వేరుగా ఆలోచించి చింతిస్తూ లోకానుసారంగా ఉన్నట్లయితే ఆ సమస్య చాలా పెద్దగా కనపడుతుంది. దయచేసి ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు శ్రమలు, ఈరోజు బాధలు వచ్చాయని కృంగిపోతూ ఉన్నాము. నిజమే, ప్రతి ఒక్కరి జీవితంలో జరిగే సమస్యలే ఇలాంటివి. నేను గొప్ప అనుభవంతో చెప్పగలను. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను అంటే అది దేవుని చిత్తము, దేవుని కృప. అనేకమైన శ్రమల నుంచి, అనేకమైన ఇబ్బందుల నుంచి దేవుడు నన్ను ఈ స్థితిలో నెమ్మదికరమైన జీవితాన్ని నాకు ఇచ్చాడు. నేను అనుభవిస్తున్నాను కాబట్టి ప్రతి మాట నా అనుభవాల కొద్దీ నేను మీతో చెప్తున్నాను. నేను ఏ రీతిగా మరి సంతోషంగా సమాధానంతో ఉన్నానో, నాకున్న ఈ కొద్దిపాటి జీవితంలో నాకు దేవుడు చేసిన కార్యాలు, ఇచ్చిన నెమ్మదిని బట్టి నేనెంతో ఆనందిస్తున్నాను. ఈరోజు నేనెంతో సంతోషంగా ఉన్నాను. నాకేదో కోట్లు, ఆస్తులు, అంతస్తులు ఉన్నాయని నేను చెప్పడం లేదు. నేను కూడా కడు బీదరాలునే. కానీ దేవుడు ఉన్నంతలో నన్ను తృప్తి పడే జీవితాన్ని నాకు ఇచ్చాడు. నాకు ఎలాంటి సమస్య ఉన్నప్పటికీ నా హృదయంలో వేదన, నా హృదయంలో మరి ఆ భయంకరమైన బాధలు సమస్తం దేవుడు ఎరిగి, మరి నేను నా దేవునికి నా జీవితాన్ని సమర్పించుకొని మరి దేవుని యందు భయభక్తులు కలిగ జీవితంగా నేను దేవునిలో వాడబడుతున్న మరుక్షణము నుంచి నా హృదయానికి ఎంతో నెమ్మది కలుగుతుంది. నాకెంతో మరి ఉన్న దాంట్లో సర్దుకుపోయే జీవితాన్ని, సంతోషకరమైన జీవితాన్ని మరి నాకు దేవుడు అనుగ్రహించాడు. నన్ను అనేకులు ఎందరో అనేక రీతులుగా మాటలు అన్నవారే, నన్ను ఏలెత్తి చూపిన వారే, అవమానించిన వారే, ఈ లోకంలో ప్రతి ఒక్కరూ మరి అనేక రీతులుగా మాట్లాడుకున్న వారే. కానీ నేను దేనికి భయపడక, వారేదో అన్నారు, వీరేదో అన్నారని వారి గురించి చింతించకుండా, వారిని దూషించకుండా, వారిని నిందించకుండా, ప్రభువా నేను ఏ రీతిగా ఉన్నానో నీకు తెలుసు, నా హృదయం ఏ రీతిగా ఉందో, నా పరిస్థితి ఏ రీతిగా ఉందో నీకు తెలుసయ్యా, నీకొక్కడికి తెలిస్తే చాలు. అనేకులకి నా గురించి వివరించుకొని సాక్ష్యం ఇవ్వడం నాకు ఇష్టం లేదు. ప్రభువా నువ్వు సమస్తము ఎరిగిన వాడవు, హృదయ రహస్యాలు ఎరిగిన వాడవు, నీకు తప్ప నేను ఎవరికి భయపడను. ఎవరో ఏదో అన్నారని వారిని నేను విమర్శించనని ఆ రోజు నుంచి దేవునికి ఆ రీతిగా నేను చెప్పుకుంటూ నా జీవితాన్ని కొనసాగిస్తూ మరి దేవునికి అనుక్షణం కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్న మరుక్షణం నుంచి దేవుడు నా పట్ల ఎన్నో గొప్ప కార్యాలు చేశాడు. నాకు ఎలాంటి శ్రమ వచ్చినప్పటికీ తప్పక ఆ శ్రమ యందు నాకు నెమ్మది దొరుకుతుందని, ప్రభువా నీవే ఉన్నావు ఈ లోకంలో, నాకెవరు ఈ బాధ తీర్చేవారు లేరు, అనుకూల సమయంలో అద్భుతాలు చేసే దేవుడవు నీవే ప్రభువా, నాకు ఏది కావాలనో, ఏ సమయానికి ఏమి కావాలనో నీకు తెలుసు, ఆ రీతిగానే నీవు నాకు ఇస్తున్నావు. నా బిడ్డల విషయంలో కానీ, నా కుటుంబ విషయంలో కానీ, నాకున్న ప్రతి పరిస్థితిని నీవు చక్కబెట్టే దేవుడుగా నీవున్నావు. నీవుండగా నాకు భయం లేదు ప్రభువా అని ప్రతి క్షణం నేను ప్రార్థనలు గడుపుతూ ఉన్నాను. ఆ రీతిగా నేను ఉన్నప్పుడు దేవుడు నా పట్ల ఎంతో నెమ్మది కలిగిస్తూ మరి ఉన్న కొద్ది జీవితంలో సంతోషంగా జీవించే ఆ అవకాశం నాకు కలిగింది. అలాంటి జీవితం మీరు కూడా పొందాలని, అలాంటి ఆనందం మీరు కూడా పొందాలని నేను మనవి చేస్తున్నాను. మనము చేసేది ఒక్కటే ప్రార్థన. హృదయ శుద్ధి గలవారు ధన్యులని సెలవిచ్చారు కదా. మన హృదయాన్ని శుద్ధీకరించుకోవాలి. మన హృదయంలో మురికి, చెత్త, పాప వ్యసనాలు, పాపపు తలంపులు లేకుండా మన హృదయాన్ని శుద్ధీకరించుకొని హృదయపూర్వకంగా మోకరించి యథార్థంగా దేవునిని అడిగినప్పుడు తప్పక దేవుడు కార్యాలు చేస్తాడు. మన హృదయంలో చెత్త, మన హృదయంలో పాపము, మన హృదయంలో వ్యర్థమైన తలంపులు కలిగి ఉండి నువ్వు ఎంతగా ప్రార్థన చేసినా ఎంతమందికి నీవు సహాయం చేసినా ఏమాత్రం నీకు లాభం ఉండదు. హృదయం శుద్ధి చేసుకొని యథార్థత కలిగి నీతి న్యాయం ధర్మం కలిగి దేవుణ్ణి గోచాడినప్పుడు, నీ ప్రవర్తన చక్కగా సరిగా చేసుకొని దేవుణ్ణి అడిగినప్పుడు నీకు నాకు ఎన్నో మేలులు జరుగుతవి. మనల్ని చూసి అనేకులు రక్షణ పొందటానికి, నీతి మార్గంలో నడవటానికి నీవు నేను ఒక సాక్ష్యంగా ఉండాలని మనవి చేస్తున్నాను. మనకొచ్చిన శ్రమలను బట్టి మరి కృంగిపోకుండా మన సమస్యను, మనకున్న శ్రమలను, మనకున్న బాధలను పోగొట్టుకునే శక్తి మనలోనే ఉంది. అది గమనించిన వారైతే నిజంగా దేవుణ్ణి వెంటాడేవారుగా, దేవుణ్ణి గణపరిచే వారంగా ఉంటాము. మన ప్రార్థన శక్తితోనే మనకున్న ప్రతి సమస్యని తొలగించుకోవచ్చు. ఏకస్థితి ప్రార్థన కలిగి, ఏకాంత ప్రార్థన కలిగి, ముమ్మారు ప్రార్థన చేసే రీతిగా సమయం దొరికినప్పుడల్లా మోకరించి ప్రార్థన చేసి హృదయపూర్వకంగా దేవుణ్ణి అడిగినప్పుడు దేవుడు అతి సమీపంలో ఉండి నీ నా కార్యములు చేయటానికి దేవుడు సిద్ధంగా ఉంటాడు. నీకున్న నాకున్న ప్రతి సమస్యని తొలగించటానికి దేవుడు ఇష్టడుగా ఉంటాడు మనం యథార్థంగా ఉన్నప్పుడు. దయచేసి ఈ మాటలు విన్న నీవు ఈ రోజు నుంచే హృదయపూర్వకంగా దేవుణ్ణి అడిగి నీ శ్రమలన్నీ తొలగించుకొని దేవుని నామానికి ఘనత తెచ్చే బిడ్డగా వాడబడాలని మనవి చేస్తున్నాను. ఇటు కొద్ది మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించి ఆయన చిత్తంలో ఆయన మార్గంలో మనలందరినీ నిత్య జీవానికి నడిపించునుగాక. ఆమేన్. Praise the Lord.